సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండలం ఉమ్మాపూర్లోని మహాసముద్రం గండి చెరువు కట్టను పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేస్తామని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. ఈ ప్రాంతాన్నంతటినీ ఒక పెద్ద పర్యాటక క్షేత్రంగా చేయటం కోసం టూరిజం శాఖ సమావేశం నిర్వహించి ప్రణాళికబద్ధంగా అభివృద్ధి చేద్దామని అధికారులకు సూచించారు. హుస్నాబాద్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ యువజన సర్వీసుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మెగా జాబ్ మేళాను జిల్లా కలెక్టర్ మను చౌదరితో కలిసి మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రారంభించారు. పలు కంపెనీల్లో ఉద్యోగాలు పొందిన అభ్యర్థులకు పొన్నం నియామక పత్రాలను అందజేశారు. జాబ్ మేళాకు యువతీ యువకుల నుంచి వచ్చిన స్పందన బాగుందని, మరోసారి కూడా హుస్నాబాద్లో జాబ్ మేళాను నిర్వహిస్తామని మంత్రి వెల్లడించారు.
ఈ ప్రాంతంలో ఉపాధి అవకాశాలు, విద్య, వైద్యము, వ్యవసాయానికి సంబంధించి టూరిజం రంగాల లోపల అనేక అవకాశాలను కల్పించడానికి నా ప్రయత్నం చేస్తానని చెప్పినాం. హుస్నాబాద్ మొదటిసారి ఈ యొక్క జాబ్ మేళ జరుగుతూ ఉంది. ఇందులో ఏదైనా లోటుపాట్లు ఉంటే భవిష్యత్తులో సరిదిద్దుకొని ప్రభుత్వం తరఫున మరింత పకడ్బందీగా ఈ జాబ్ మేళాను మండల స్థాయి అవసరమైతే నిర్వహించి ఈ నియోజకవర్గం లోపల నిరుద్యోగ సమస్యను వీలైనంత వరకు తక్కువ చేసే విధంగా చేస్తాం.